పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలంలో భీమవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంకెం సీతారామ్ విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలోని తొమ్మిది పథకాలను వివరిస్తూ గడప గడపకు వెళ్లి ప్రచారం చేశారు. మే పదమూడున జరిగే ఎన్నికలలో భీమవరం నియోజకవర్గ అభ్యర్థి అంకెం సీతారాంకు, నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థి కేబీఆర్ నాయుడులకు రెండు ఓట్లు హస్తం గుర్తుపై వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సిపిఎం, సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన వీరవాసరం గ్రామ ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు అంకెం సీతారామ్. నేను భీమవరం నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం చూడండి, రెండు వేల పద్నాలుగులో ముందు నుంచి ఎలా ఉందో ప్రభుత్వం ఇప్పుడు ఎలా ఉందో ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలందరూ కూడా చాలా మంది చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఉద్యోగాలు లేక రోజు ఉన్న ఈ రోజున్న రేటు రేపు ఉండట్లేదు. ఈ రోజున్న కూరగాయల రేటు ఈ రోజు పది రూపాయలు అయితే రేపు పొద్దున ఇరవై రూపాయలు అంటుంది. ధరల నియంత్రణ లేదు. ప్రజలందరూ కూడా మధ్యతరగతి కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఆ ఇబ్బందులను తొలగాలంటే మనకి ముందుగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలి. ప్రత్యేక హోదా ఇచ్చే ఒకే ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రత్యేక హోదా వస్తే మనకి ఎన్నో పరిశ్రమలు వస్తాయి, మన ఆంధ్రప్రదేశ్కి ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. ఎంతో మంది మన పెట్రోల్ రేటు, డీజిల్ రేట్లు ఏంటి, మొత్తం నిత్యావసర వస్తువుల రేట్లు కూడా తగ్గుతాయి. అలా కాకుండా మనకి కాంగ్రెస్ పార్టీ తొమ్మిది గ్యారెంటీలు అని చెప్పి మంచి మేనిఫెస్టో ఏ ప్రభుత్వం కూడా పెట్టలా, భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా పెట్టలా. అలాంటి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గవర్నమెంట్ తొమ్మిది గ్యారెంటీ ప్రభుత్వం పెట్టింది. ప్రతి మహాలక్ష్మి పథకం సంవత్సరానికి లక్ష రూపాయలు, ప్రతి నెల ప్రతి మహిళ అకౌంట్లో ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి ప్రతి మహిళ అకౌంట్లో పడతాయి, పేద మహిళ అకౌంట్లో. అలాగే ఉపాధి హామీ కూలి పని గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాన్ని ఇంకా దాన్ని మెరుగైన మెరుగుపరిచి కూలిపై కనీస వేతన ధర నాలుగు వందలకే చేసింది. అలాగే మన రైతులు, రైతులు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే రైతులు. రైతులకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే రైతులకు రుణమాఫీ. అలాగే గతంలో చూసుకోండి, పెన్షన్లు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఉచిత బియ్యం, మన కిలో బియ్యం ఏంటి, మొత్తం మన ఆరోగ్యశ్రీ పథకం ఏంటి, ఇవన్నీ పెట్టింది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మనందరికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ నుంచి మన భీమవరం నియోజకవర్గం నుంచి మేము పోటీ చేస్తున్నాను. మీరు అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను. జై కాంగ్రెస్. కాంగ్రెస్.